Hi viewers, Attamma's kitchen already మొన్న వీడియో ఇచ్చున్నాను. అప్పుడు కింద చాలామంది కామెంట్స్ పెట్టారు, సార్ ప్యాకేజ్డ్ ఫుడ్ అంత మంచిది కాదు సార్, అందులో rasam, upma mix, pongal mix and pulihora paste అనేది ఉంది, ఇవి నిల్వ చేయటం వల్ల మంచి కన్నా చెడు ఎక్కువ ఉండిద్దండి అన్నారు. అండ్ మరి ఇవన్నీ మన ఇంట్లోనే చేసుకోవచ్చండి అన్నారు. సో Upasana ఏం చెప్పున్నారు, ఇవన్నీ కూడా మా అత్తమ్మ చేతితో తయారు చేసినవి, మొత్తం ఫార్ములా ఆమెది, మా ఇంట్లో మేము ఆస్వాదించే రుచిది, అది మీ అందరికీ పంచుదాం అనుకుంటూ ఉన్నా. అది కూడా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మీరు దానికోసమే ఇది. ఎస్, వాళ్ళకి వేల కోట్ల ఆస్తుంది. సురేఖ గారు అండ్ Upasana గారు జాయింట్గా కలిసి స్టార్ట్ చేసినటువంటి బిజినెస్ ఇది. దానికి మెయిన్గా రెసిపీ కానీ ఐడియాలజీ ఏదైనా ఉన్నట్టయితే తయారీకి సంబంధించి, రుచికి సంబంధించి లైక్ ఇవన్నీ కూడా సురేఖ గారు. ఇక అడ్మినిస్ట్రేషన్, మార్కెటింగ్, ప్రమోషన్ లైక్ ఇవన్నీ కూడా Upasana గారు. సో అత్తా కోడలు కలిపి సంతోషంగా స్టార్ట్ చేసినటువంటి ఒక వెంచర్. అయితే దీనికి గాను ఒక డ్రాబ్యాక్ ఏంటంటే, మీరు కొంటే 4 కొనాలి అంతే, ఒకటి కొనడానికి లేదు, 4 కొనాలి. సో నాలాంటి ఉప్మా ఇష్టం ఉండదు, కొంతమందికి పొంగల్ ఇష్టం ఉండదు, ఇంకొంతమందికి ఇంకోటి పులిహార ఇష్టం ఉండకపోవచ్చు. పులిహార నాకు తెలిసి అందరు తింటారు, రసం కూడా అందరు తాగుతారు. బట్ ఈ ఉప్మా పొంగల్ దగ్గర తేడా కొట్టచ్చు కొంతమందికి. నేను పొంగల్ తింటాను, బట్ ఉప్మా అంటే మన వల్ల కాదు. మరి అదేం చేసుకోవాలి నేను? సో ఎవరికైనా ఫ్రీగా ఇవ్వాలి, లేదంటే ఇంట్లో వాళ్ళు తింటారులే అనుకోవాలి. అండ్ నాకు వచ్చేసి నాకు పొంగలే ఇష్టం, నేను 4 ప్లేట్లు పొంగలే బుక్ చేస్తాను. అలా లేదు మరలా. సో మీరు pongal mix, upma mix, pulihora paste, rasam powder 4 కలగలిపినది ఖచ్చితంగా తీసుకోవాల్సింది కొనాలి అంటే 1099 రూపాయలు. ఈ రేటు కూడా ఇక్కడ వీళ్ళకి కొంచెం డ్రాబ్యాక్ అన్నట్టు. బయట నేను ట్రై చేస్తున్నాను, వెతికితే పులిహోర పేస్ట్ అయితే అనేసి కనపడలా, అండ్ పొంగల్ మిక్స్ కూడా కనపడలా. బట్ రసం పౌడర్ ఉంది మార్కెట్లో అండ్ ఉప్మా మిక్స్ కూడా ఉంది. ఇవి చూస్తే ఈవెన్ ఎంటీఆర్ వాళ్ళు కూడా కొంచెం బ్రాండే కాబట్టి అవి చూసినా కొంచెం రేటు తక్కువగానే ఉన్నాయి, రీజనబుల్గా. సో ఇక్కడ రేట్ ఎక్కువ ఉండటం ఒకటి. Of course quality matters, no doubt about it. And మరో brand important, Attamma's kitchen by Konidela Surekha garu and Konidela Upasana garu, mega family. So అది చూసుకుని కొనేవాళ్ళు ఉంటారు. మన సజ్జల రామకృష్ణ అన్నట్టు మా ఓటర్లు వేరే ఉంటారు అన్నట్టు. సో ఇవి చూసుకుని కొనేవాళ్ళు ఉంటారు. ఈవెన్ బయట నెంబర్ ఆఫ్ షోరూమ్స్ ఉంటాయి, మలబార్ గోల్డ్, కళ్యాణ్ జ్యువెలర్స్, టాటా వాళ్ళది ఉంటుంది కదా, ఇలా తర్వాత రిలయన్స్ జ్యువెలర్స్, రకరకాలుగా ఉంటూ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక చోట వెళ్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక బ్రాండ్. సో అలా ఇక్కడ కూడా ఉండొచ్చు. బట్ ఇక్కడ కూడా మరల ఇంకోటి, 4 తీసుకోవాలి, 4 కలిపి 1099. డెలివరీ ఛార్జెస్ ఒకసారి చూసా, ఈ నిజంగా పేలిపోతుంది మాస్టర్. నేను హైదరాబాద్ అడ్రస్ పెట్టి ట్రై చేస్తే వెనకాల అటాచ్ చేస్తాను చూడండి, 175 రూపాయలు హైదరాబాద్. వాళ్ళు డెలివరీస్ కూడా హైదరాబాద్, I mean వాళ్ళు ఉండేది హైదరాబాదు, ఇప్పుడు నేను అడ్రస్ పెట్టింది అది హైదరాబాద్, బట్ నాకు వేసిన ఛార్జ్ 175. వేరే వాళ్ళు ఉన్నారు, కోనసీమ ఫుడ్సా, కోస్తా పికిల్స్ సమ్ తెలిసిన వాళ్ళే, వాళ్ళు నేను బుక్ చేశా. వాళ్ళ వెబ్సైట్ అంత అఫీషియల్గా బాగుంటుంది. నా హైదరాబాద్కి వచ్చేసి నేను బుక్ చేసినవి అరిసెలు బుక్ చేశాను, సున్నుండలు బుక్ చేశా, పచ్చలు బుక్ చేశా, కారం బుక్ చేశా. ఇవన్నీ కలర్ నాకు హార్డ్లీ 100 రూపాయల లోపు సమ్ ఎంత పడింది అంతే. బట్ ఇక్కడ 4 ప్యాకెట్లు మళ్ళీ ఇవి 700 గ్రాములే, 175 రూపాయలు. ఓ పని చేద్దామని చెప్పేసి ఆంధ్ర ట్రై చేశా, గుంటూరు కదా నాది, సో గుంటూరు పిన్ కోడ్ ఇచ్చి ట్రై చేశా, దానికి కూడా 175 చూపిస్తుంది. అంటే ఏపీ అండ్ తెలంగాణ తెలుగు ప్రాంతాల వరకు 175 అన్నట్టు వాళ్ళు పెట్టుకున్నట్టుగా ఉన్నారు, డిస్టెన్స్తో ఇది లేకుండా, అంటే ఏదో పెద్ద కొరియర్ సంస్థలతో మాట్లాడుకున్నట్టుగా ఉన్నారు. నెక్స్ట్ ఢిల్లీ ట్రై చేశా, ఢిల్లీ పిన్ కోడ్ పెట్టి 250 చూపిస్తుంది. ఇక్కడి నుంచి అందరూ అంటే 250 ఓకే వర్తే. కాకపోతే నేను అనుకోవటం ఏంటంటే వీళ్ళు ప్యాకేజింగ్కి ఎక్కువ క్వాలిటీ వస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అండ్ మరో కొరియర్ సంస్థ కూడా వీళ్ళు టైఅప్ అయింది కొంచెం, మేబీ ఇంటర్నేషనల్తో నేషనల్తో లైక్ ఆవేలా అయి ఉండొచ్చు. సో ఫైనల్లీ మీలో ఎవరన్నా ఈ ప్రోడక్ట్ కానీ ట్రై చేసుకుంటే ఎలా ఉందని కింద కామెంట్లో తెలియచేయండి. అండ్ ఇవి కాకుండా వారు మరికొన్ని ప్రొడక్ట్స్ కూడా యాడ్ చేస్తామని అంటున్నారు. ఏ ప్రోడక్ట్లు యాడ్ చేస్తామో అది కూడా చెప్పండి. అండ్ త్వరలో యూఎస్లో పెడతామని అంటూ ఉన్నారు. సో యూఎస్లో పెట్టేటప్పుడు ఇంకా బెటర్ వేలో దీనికి సంబంధించి మీ సలహాలు సూచనలు ఏమంటే కింద చెప్పండి. ఎందుకంటే మన ఛానల్కి సంబంధించి నేను ఏ వీడియో పెట్టినా ఖచ్చితంగా మూవీ పిఆర్ఓలు, జర్నలిస్ట్ పిఆర్ఓలు, సారీ పొలిటికల్ పిఆర్ఓలు అంతా చూస్తూనే ఉంటారు. అది ఎవరికి సంబంధించిన వీడియో అయితే వాళ్ళకి ఫార్వర్డ్ వెళ్ళిపోయింది. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉంటా, ఎక్కడ కూడా తొందరపడను. సో అది విషయం. అందరిలో ఇది కూడా హడావుడిగా చేసేయచ్చు, నాకున్న ఇమేజ్ పోద్ది, ఇన్కేస్ తేడా వస్తే రిలేషన్స్ చెడిపోద్ది. సో ఫైనల్ ఇక్కడ వీళ్ళ ప్రోడక్ట్కి వచ్చేసి main drawback rate, delivery charge. And ఒక్కో ప్రోడక్ట్ కొనడానికి లేదు, 4 కలగలిపి తీసుకోవాలి. ఇలా కాకుండా దీనిలో కనుక వాళ్ళు కొన్ని సడలింపులు కనుక ఇచ్చుకుంటా పోతే ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ అయితే నాకైతే అనిపిస్తూ ఉంది.